హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నుంచి అయితే మినీ వ్లాగ్స్ లాగా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్ అప్డేట్స్ ఇచ్చిందని మీకు చెప్పాను కదండి. వ్యూ చూడండి ఎంత బాగుందో కదా, వేడివేడిగా టీ తాగుతూ అట్లా సూర్యోదయంలో నుంచొని ఫోన్ మాట్లాడటం అంటే చాలా భలే ఉంది. సో ఉదయాన్నే అయితే బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను. సో ఈరోజు నేను ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకున్నానండి. అదేంటంటే మనం ఎటువంటి పరిస్థితుల్లో నుంచి వచ్చామనేది మనం ఏ స్థితిలో ఉన్నా కూడా మర్చిపోకూడదు అనేది ముఖ్యంగా మాట్లాడాలనుకుంటున్నాను అనమాట. ఎందుకు అంటే నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది. అంటే మేము కూడా అండి, మేము ముగ్గురం పుట్టి నాకు 1 month 1 year అలా వచ్చిన తర్వాత మా ఫాదర్ని అయితే మేము మిస్ అయిపోయామన్నమాట. మా ఫాదర్ చనిపోయారు. అట్లాగే మాకు తెలిసిన వాళ్ళు కూడా ఒక ఆవిడకి ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత భర్త చనిపోయారనమాట. సో మా అమ్మకి తనకి కూడా తెలుసు పిల్లలు ముగ్గురిని మరి భర్త లేకుండా పెంచడం ఎంత కష్టం ఏంటో అని. సో అలా కష్టపడి పెంచుకున్న తర్వాత మీరు ఏ కష్టం పడి పిల్లల్ని పెంచారు అనేది మర్చిపోకూడదు అనేది అయితే నేను అనుకుంటున్నాను అనమాట. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే తను మా రిలేటివ్స్ అని చెప్పాను కదండి, ఆవిడ తెలిసిన ఆవిడ, తను పిల్లలు ముగ్గురు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు అంటే మూడో కొడుకు, ముగ్గురు కొడుకులు తనకి, మూడో కొడుకు కూడా రీసెంట్గా హార్ట్ స్ట్రోక్ వచ్చి తను కూడా చనిపోవడం జరిగిందనమాట. అలా చనిపోయిన వ్యక్తికి ఇద్దరు మగ పిల్లలు అనమాట. పిల్లలు చాలా చిన్నాళ్ళండి. పెద్ద పిల్లోడికి 5వ సంవత్సరం, చిన్న పిల్లోడికి 3వ సంవత్సరం అనమాట. అంత చిన్న పిల్లలు. అంటే ఇప్పుడు తను ఎలా తన పిల్లల్ని పెంచుకుందో అదే పరిస్థితి ఇప్పుడు తన మూడో కోడలికి వచ్చింది. అలాంటప్పుడు అత్త ఆదరించాలి కదండి. ఇక్కడైతే నేను ఈరోజు ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను, చూపిస్తున్నాను అనమాట. సో ఇంకా దానికైతే ఇంకా చేతి పని చేయలేదు, కుట్టడం వరకే అయిందండి. సో ఈరోజు నేను ఏమేమి పనులు చేశాను అనేది అయితే ఈరోజు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ లంచ్ చేసేసి ఇంకా అట్లా మరి దానికి చేతి పని చేయాలని ట్రై చేశా కానీ చేయలేకపోయాను. సో ఆ చిన్న పిల్లలని మరి తీసుకొని కోడలైతే మరి ఇంట్లోంచి పంపించేశారు, వచ్చేసింది అనమాట. సో వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా హెల్ప్ చేయాలని అయితే నేను అనుకుంటున్నానండి. సో దానికోసమే ట్రై చేస్తున్నాను అనమాట. ఇట్లా పిల్లలతో ఉన్న లేదా భర్త చనిపోయిన స్త్రీలకి కొంచెం హెల్ప్ చేసి వాళ్ళ పిల్లలు కొంచెం పెద్ద అవడానికి మనం ఎంతో హెల్ప్ చేయాలని నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకు అంటే నాకు ఆ పరిస్థితి తెలుసు. మా చిన్నప్పుడు మా నాన్నగారు చనిపోయినప్పుడు మరి ఎంతమంది హెల్ప్ చేస్తే మేము ఈరోజు ఈ పొజిషన్లో వచ్చాము. కాబట్టి మనకున్నంతలో మీరేమన్నా షావుకారులా అండి అని మాత్రం కామెంట్ చేయకండి, కాకపోవచ్చు. కానీ ఇదిగోండి ఇలా తింటున్నాను చూసారా. ఈ తినే భోజనంలో ఎవరైనా వస్తే సగం పెట్టగలగాలండి, అది షావుకారులు అంటే. అంతేకాని ఎంతెంతో వండి పెట్టేయడం కాదు, మనకున్న దాంట్లోనే మనం పంచుకోవాలి అనేది అయితే మా ఆలోచన. మా లలిత్ వస్తాడని చెప్పేసి ఇదిగోండి పొయ్యి వెలిగించేసి నీళ్ళు కూడా కాసేస్తున్నాను ఈవినింగ్.
సో నేను వాళ్ళకి హెల్ప్ చేయాలనుకున్నానండి. పిల్లల్ని చూసినప్పుడైతే నాకు చాలా అంటే చాలా బాధేసింది. సో వీడియో చూసి ఎవరైనా పిల్లలకి హెల్ప్ చేయడానికి ముందుకు వస్తే కూడా బాగుండు అనిపించింది. అయితే నేను ఆ పిల్లల్ని వీడియో పెట్టడానికి ఇష్టపడలేదు. ఎందుకు అంటే తను చదువుకుందనమాట, కొంత బీఈడీ చేసింది తను కూడా. రేపు స్కూల్కి వెళ్ళినప్పుడు మరి పిల్లలు ఆ వీడియోస్ చూసి గుర్తుపడతారే, తను ఏమన్నా ఫీల్ అవుతుందేమో అని చెప్పేసి అయితే నేను తన గురించి పెట్టలేదు. ఈసారి వెళ్ళినప్పుడు మనం ఏమైనా హెల్ప్ చేయడానికి వెళ్తే మాత్రం తప్పకుండా తీస్తానండి. వాళ్ళని అడిగి వీడియో తీస్తా. మొన్న వెళ్ళి నేను వాళ్ళు కలిశారనమాట. కలిసినప్పుడు చాలా బాధపడ్డారు. పెద్ద బాబుకి అయితే కామెర్లు వచ్చినాయి, టైఫాయిడ్ వచ్చింది అని చెప్పారు. సో మన వంతులో ఏమన్నా హెల్ప్ చేయడానికి అయితే ట్రై చేద్దాము. హెల్ప్ చేయడం అంటే వాళ్ళ లైఫ్ టైం మనమైతే బ్రతికించడం. కానీ ఏదో సామెత చెప్తారు చూసారండి, ఆకలిగా ఉన్న వాళ్ళకి ఒక చేపని ఇవ్వడం కాదు కానీ చేపలు పట్టడం నేర్పించినప్పుడు వాళ్ళు బ్రతుకుతారని. సో మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పెన్షన్కి అట్లా అప్లై చేసుకోవడానికి ట్రై చేద్దాం. అట్లాగే ఈలోపు అయితే మన వంతుగా ఒక మంత్కి సరిపడా రేషన్ ఏదైనా ఇవ్వడానికి అయితే ట్రై చేద్దామండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. అలాగే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్న వాళ్ళ